పూర్వం జాగ్నేరు అనబడి ఒక ఊరు ఉండేదిట. అది షిరిడీకి ఒక వంద కిలోమీటర్ల దూరంలో ఉండేది. ఆ జాగ్నేరులో బాబా గారికి భక్తుడైనటువంటి ఒక వ్యక్తి ఉండేవాడు. ఆయన పేరు నానా చందోర్కర్. ఆయనకు ఒక కూతురు ఉండేది, ఆవిడ పేరు మైనతాయి. ఆ కూతుర్ని ఆ నానా చందోర్కర్ ఒక గౌరవనీయమైనటువంటి ఉద్యోగంలో ఉన్నవాడు. అందుకని ఆయన ఇంటికి వైద్యులు వచ్చి సేవ చేయడంలో ఆయనకేం ఇబ్బంది లేదు. పెద్ద పెద్ద డాక్టర్లు ఆయన ఇంటికి వస్తారు. ఆ పిల్ల తొమ్మిది నెలలు నిండి ప్రసవించడానికి సిద్ధంగా ఉంది. కానీ దురదృష్టవశాత్తు సామాన్యంగా జరగవలసినటువంటి ప్రసవము జరగలేదు. జరగకపోతే ఎందరో వైద్యుల్ని తీసుకొచ్చాడు. ఎంతో మంది వైద్యులు తమకు తెలిసినటువంటి వైద్యమంతా చేశారు. అప్పటికి రెండు రోజులుగా ప్రసవ వేదన పడుతోంది, ప్రసవం జరగడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో తల్లి ప్రాణానికి కూడా ముప్పు రావచ్చు. అందుకని నానాచంద్ర